Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి మీరు? నేనైతే బాగున్నాను. మీరు అంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఎప్పుడైనా చికెన్ కర్రీ చేయాలంటే కర్రీ కావచ్చు, వేపుడు కావచ్చు, చికెన్ మాత్రం అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఉప్పు, పసుపు, కారము ఈ మూడు వేసి చికెన్ బాగా కలపాలండి. అలా కలిపితే ముక్కలకు ఈ ఉప్పు కారము బాగా పడుతుందండి. అప్పుడు టేస్ట్ వస్తుందండి ఒక అరగంట సేపు నానబెడితే. చపాతీ చేద్దామని కొంచెం వేడి నీళ్ళు తీసుకున్నానండి, చపాతీ మెత్తగా వచ్చిందని. అలాగే నూనె వేసుకున్నానండి. నూనె వేసుకొని తగిన ఉప్పు ఉప్పు వేసుకున్నానండి. గోధుమ పిండి తీసుకొని అది వేసుకున్నానండి. ఇది బాగా ఇది కూడా మృదువుగా కలపాలండి. మృదువుగా బాగా కలిపితే చాలాసేపు కొంచెం నూనె వేసి లాస్ట్లో ఇది కూడా నానబెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. ఇలా చేస్తే చపాతీలు మెత్తగా వస్తాయి. రెండు ఎర్రగడ్డలు, మూడు టమోటాలు తీసుకున్నాను. చికెన్లోకి రెండు గంటలు నూనె పోసుకున్నాను, పెద్ద గంట కాబట్టి నాది. తరువాత సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకున్నాను. ఇవి బాగా వేగాలండి ఎర్రగా. ఎర్రగడ్డ ముక్కలు కొంచెం ఎరుపు వచ్చేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బంగారం కలర్ వచ్చేదాకా ఏపాలండి. అలా ఏపితే కూర కలర్ఫుల్గా వస్తుంది, అలాగే టేస్ట్గా వస్తుంది. అలాగే టమోటాల ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా వేగాలండి. ఇన్ని ఎర్రగడ్డ ముక్కలు ఇన్ని టమోటాలు కలిపి కొంచెం వస్తుందండి గ్రేవీ. అలా వచ్చినా మనం నీళ్లు పోసినప్పుడు బాగా నీళ్ళల్లో కలిసి గ్రేవీ బాగా వస్తుందండి. అలాగే కరివేపాకు వేసుకొని ఇంకా బాగా వేయించాలండి. ఇదో చూడండి గ్రేవీ ఎంత కొంచెమే వచ్చినట్టు వచ్చింది కదా.
ఈ నానబెట్టిన
చికెన్ వేసి నూనె కనపడేదాకా బాగా వేయించాలండి. చూస్తుంటేనే ఇలా ఉంది కదా, అసలు ఈ టేస్ట్ ఉంటుందండి, మాటల్లో చెప్పలేమనుకోండి. కూరకు మసాలా దినుసులు వేయించుకోవాలని బాండ్లు పక్క పొయ్యి మీద పెట్టుకున్నా. ఒకటిన్నర చారుడు ధనియాలు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇదో చూడండి ఈ చెక్క వేసుకోవాలి, ఈ మోతాదులో వేసుకోవాలి.
ఆ తరువాత రెండు మూడు లవంగాలు వేసుకోవాలండి. ఇవి ఎర్రడాలుగా వేగాలండి. ధనియాలు ఎర్రగా కనపడితే అన్నీ వేగినట్టేనండి. ఇదండి కూర ఎంత బాగా ఏగిందో నూనె కనపడుతూ. ఇప్పుడు ఈ కూరలో గ్రేవీ కోసం నీళ్ళు పోసుకోవాలండి.
అర కేజీ చికెన్కి అర లీటర్ నీళ్ళు పోయాలండి. నాలుగు లీటరు నీళ్లు ఇనికేదాకా ఈ కూర ఉడకాలి.
అదేంటి
అన్ని నీళ్లు పోస్తే
కూర మెత్తగా అయిపోదా, బాగుండదు కదా అనుకోవచ్చు మీరు. అలా అవదండి, కరెక్ట్గా ముక్క ఎంత కావాలో అంత ఉడుకుతుంది, గ్రేవీ బాగా వస్తుందండి. ఇద్దో చూడండి, ఈ పిండి ఎంత స్మూత్గా వచ్చిందో, చపాతీ కూడా అంత ఇదిగా వస్తుందండి మెత్తగా ఈ పిండిని బట్టి. ఆ స్టవ్ మీద కూర ఉడుకుతుంటే ఈ స్టవ్ మీద చపాతీలకి చేసుకుంటున్నానండి. రెండు ఒకేసారి అయిపోతుందా, పైన అటుపక్క కూర అయిపోతుంది, ఇటుపక్క చపాతీ అయిపోతుందని ఉద్దేశంతో. మేళం వినపడుతున్నదా అండి? ఆ మేళం గంగిరెద్దోళ్ళదండి. దాదాపు ఉంటాయండి మా ఇల్లు దగ్గరకు.
వస్తూనే
ఇదండి కూర అయిపోయింది, చూడండి ఎలా వచ్చిందో. ఆ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నానండి సరిపోకపోతే. చూడండి ఎలా వచ్చిందో. కొంచెం పలసగా వచ్చినా మనము పొడేసుకునే తర్వాత చిక్కబడిపోతుంది కొద్దిసేపటికి. అలాగే చికెన్ మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకుంటే భలే ఉంటుందండి. చూడండి ఇంకా అయిపోయింది.
పొడులు దించబోయే ముందరే వేయాలండి.
వేసుకున్న పొడిని అంతా వేసుకోబడలేదండి, మీకు చూపించిల్లా అంత వేసుకుంటే చాలండి. మిగతా అది ఎత్తుకు పెట్టుకొని తర్వాత వేసుకోవచ్చండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి చికెన్ ఎలా వచ్చిందో చూడండి. బా చూస్తుంటేనే భలే ఉంది కదా. నాకు డౌటే పడలేదండి అన్ని నీళ్లు పోసే ముక్కలు మెత్తగా వచ్చుంటాయని. ఇద్దో చూడండి ముక్కలు ఎలా వచ్చాయో. ఇద్దండి పర్ఫెక్ట్గా వచ్చిందండి. అలాగే చపాతీ కూడా ఎంత మెత్తగా వచ్చిందో చూడండి. అలాగే రసాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. రెండు టమోటాలు, కొంచెం చింతపండు. ఇవి టమోటా రసానికి.
టమోటా ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోయాలి.
ఆ తరువాత పొంగు అదిగో చూడండి, రెండు నిమిషాలలో ఉడికింది. చల్లారిన తర్వాత ఇవి మిక్సీ పట్టుకున్నట్టువేనండి. తరువాత తగినంత ఉప్పు వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని తిరగమాత పెట్టుకోవటమే.
ఇదిగోండి, ఇన్ని వెల్లుల్లి రెమ్మలు దంచుకొని ఇవి పోపులో వేసి, ఆ తరువాత రెండు ఎండుమిరపకాయలు పోపులో వేయాలి. ఆ తరువాత కొంచెం కరివేపాకు వేయాలి. ఇలా చేస్తే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారండి ఈ రసాన్ని.
నేను ఇలా చేస్తాను, ఇంకో రకంగా కూడా చేస్తానండి. రకరకాలుగా చేస్తానండి. ఒకే రకంతో విసుగవుతుందని రకరకాలు చేస్తుంటానండి.
తర్వాత
రసాన్ని కలిపెట్టుకుని పోయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఎండుమిరపకాయలు కరివేపాకు బాగా పిసికేస్తానండి. ఎందుకంటే ఎండుమిరపకాయలో ఉన్న నూనె రసంలోకి తిరిగి భలే టేస్ట్గా వస్తాయి. తర్వాత కరివేపాకులో ఉన్న టేస్ట్ కూడా దిగుతుందండి. అందుకోసం రెండు కలిపేస్తాను.
ఆ తర్వాత రసం తెల్లనిచ్చి
స్టవ్ ఆఫ్ చేసి రసం పొడేస్తానండి. ఇలా మీరు ఒక్కసారి చేసి చూడండి, భలే ఉంటాయి. ఈ పొడి కొన్నదండి, ఇలా వేస్తూ ఉంటాను. నేను కూడా రసం పొడి చేసుకొని వేస్తూ ఉంటానండి. ఈసారి నేను రసం పొడి చేసినప్పుడు వీడియోలో పెడతానండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.